లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు డయాబెటిక్స్ డే వారోత్సవాలను పురస్కరించుకుని ఆదివారం సూర్యాపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు గండూరి కృపాకర్ అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ వద్ద వాకర్స్కు రక్త నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ హాజరై మాట్లాడారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు డయాబెటిక్స్ డే వారోత్సవాలను పురస్కరించుకుని ఆదివారం సూర్యాపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు గండూరి కృపాకర్ అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ వద్ద వాకర్స్కు రక్త నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి పది మందిలో నలుగురు డయాబెటిక్స్ వ్యాధితో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ యాంత్రిక యుగంలో మనం తినే ఆహార అలవాట్లు మార్పులతో పాటు మానసిక సమస్యల వల్ల ఇలాంటి వ్యాధికి లక్షలాది మంది గురవుతున్నారని తెలిపారు. ఈ వ్యాధి రాకుండా ఉండడానికి ఆహార అలవాటుల మార్పులతో పాటు ప్రతిరోజు వ్యాయామం, యోగా లాంటి సాధనలు చేయాలని కోరారు. లయన్స్ క్లబ్ వారు పట్టణాలతో పాటు గ్రామాలలో సైతం ఇలాంటి క్యాంపులు నిర్వహించడంతో పాటు ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కల్పించాలని అన్నారు. ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలకు వివిధ దేశాలకు అందిస్తున్న సహకారానికి తోడుగా లయన్స్ రీజియన్ చైర్మన్ పెండం చంద్రశేఖర్ యాభై వేలు రూపాయలు, జోన్ చైర్మన్ నూకల వెంకటరెడ్డి యాభై వేలు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు గండూరు కృపాకర్ యాభై వేలు ఆర్థిక సహకారం అందించడంతో వారికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా జోన్ చైర్మన్ నూకల వెంకటరెడ్డి కొత్తగా నూతనకల్, మునగాల, మదిరాల మూడు క్లబ్లతో పాటు చందుపట్లకు లియో క్లబ్ సాధన కృషి చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ శిబిరంలో సుమారు నూట పది మందికి రక్త నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో region chairman Pendem Chandrasekhar, zone chairman Nukala Venkatareddy, Lions Club అధ్యక్షులు గండూరి కృపాకర్ తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్ వాక్ ఇది.
రావడం జరుగుతుంది. సరే, ఏదున్నా ఇప్పుడున్నటువంటి యోగా లేకపోవడం, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉండడం వల్ల, లైఫ్ స్టైల్ వల్ల మార్చుకుంటే బాగుంటుందని ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారు ఈరోజు ఎంపీ బడుగుల లింగయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వాకర్స్ ప్రోగ్రామ్ని డయాబెటీస్ అవేర్నెస్ మీద తీసుకురావడం జరిగింది.
ఈ మధుమేహం అనే వ్యాధి, చక్కెర వ్యాధి చిన్నప్పుడు జీవన సరళి మీద ఆధారపడి ఉండటం అనేది కాక హెరిడిటీ అనేది కూడా చెప్పవచ్చు. దీన్ని గతంలో చూసినట్లయితే ఎంతో మంది కాయ కష్టం చేసి పొలం పనులు చేసి ఆడవారేంది, పిల్లలేంది, పెద్దవారేంది, ముసలోళ్ళ వరకు అంటే దాదాపు ఎనభై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వారికి షుగర్ అనే వ్యాధి తెలియకుండా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈనాటి జీవనశైలి చాలా మారిపోయింది. మనం పని చేయటం అనే దానికి తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఈ ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మనం మన ఆరోగ్యం మనం మంచుకుంటే మన ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది దేశం బాగుంటుంది. కావున అందరూ కూడా మా ఈ యొక్క ఆరోగ్యాన్ని అందరూ కూడా నియంత్రణలో పెట్టుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూగాలని మరోసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ.
కూడా ఇది ఒక మంచి ప్రోగ్రామే.
చాలా సంతోషం. మరి ఈరోజు ఒక ఎనిమిది రోజుల ప్రోగ్రాం, ఈ యొక్క షుగర్ వ్యాధిని ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఈ యొక్క వన్ మల్టిపుల్ వన్ యాక్టివిటీ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం. మరి ఈ రకంగా ఇది చేసుకోవడే కాకుండా ఈరోజు వాకింగ్ తోటి స్టార్ట్ చేసి ఈ ఎనిమిది రోజులు ఏదో ఒక దాన్ని షుగర్ తగ్గించుకుంటేందుకు, మనం ఎక్కువ కాలం జీవిస్తేందుకు, ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండేటందుకు, డాక్టర్లను బాగు చేయకుండా ఉండేటందుకు, మనం ఈ ఆరోగ్యంగా నష్టపోకుండా ఉండేటందుకు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క గతంలో కూడా ఈ యొక్క కృపాకర్ గారికి ఈ యొక్క టీంకు సేవ చేయాలనేటువంటి భావంతో కొంత ఖర్చు అయినా కూడా వెనకాడకుండా అనేక కార్యక్రమాలు చేస్తూ, అందుకు కృపాకర్ గారిని, చంద్రశేఖర్ అన్నను, వెంకరెడ్డి గారిని, ఈ టీం అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.